ఇప్పుడు చాలాసార్లు మనం కొడతాం, కొడితే రాయి పెట్టి ఇసిరామనుకోండి, కొన్నిసార్లు కొడితే దెబ్బ తగులుతుంది కానీ గాయం తగలదు. దెబ్బ తగలడం వేరు, గాయం తగలడం వేరు. ఎందుకు గాయం తగలడం అంటే there is no alternative, TINA factor అంటారు. అంటే మోడీ ఇప్పుడు మోడీ ఫినామినా ఏమైందంటే ప్రెసిడెన్షియల్ ఏదైంది. మన దేశంలో కూడా పార్లమెంటరీ డెమోక్రసీ అయినా బీజేపీ అభ్యర్థి ఎవరో చూడకుండా మోడీని చూసే ఓటేశారు. సో ఈ ప్రెసిడెన్షియలైజ్ అయినప్పుడు ఏమవుతుంది అంటే క్లియర్గా ఎవరు మీకు ఆల్టర్నేటివ్ అని, అంటే ఇండియా కూటమి ఇరవై ఎనిమిది పార్టీల ఆల్టర్నేటివ్ను ప్రజలు అంత సులభంగా అంగీకరించరు. అందువల్ల టీనా ఫ్యాక్టర్ అంటే ఈసారి గెలవడం అపోజిషన్ బలహీనత, లాస్ట్ టూ టైమ్స్ గెలవడం బీజేపీ బలాన్ని తెలియజేస్తుంది.
కానీ మోడీ మరొకసారి కనుక ఇండియా కూటమి అధికారంలోకి వస్తే మీ మెడలో ఉన్న మంగళసూత్రాలు, మీ భార్యల మెడలో ఉన్న మంగళసూత్రాలు తీసుకెళ్లి ముస్లింలోకి ఇస్తారు. బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని రద్దు చేస్తారు. బీజేపీ అధికారంలోకి వస్తే బీసీ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు రద్దు చేస్తుందని కాంగ్రెస్ కాంగ్రెస్కి సంబంధించిన భాగస్వామ్య పక్షాలన్నీ కూడా గొంతెత్తుకుని దేశవ్యాప్తంగా ప్రచారం చేసి ఇవన్నీ కూడా ఫలించినట్లు కనిపించడం లేదా?
అంటే అవి డెఫినెట్గా భయపెట్టింది కొంత బీజేపీ పట్ల ప్రశ్నలు లేవనెత్తిన మాట నిజం. దేశ రాజకీయాల్లో మొదటిసారిగా దేశ ప్రధాని తన తన పదేళ్ల పాలన గురించి ఏమీ చెప్పుకోలే. మీరు ఎంటైర్ క్యాంపెయిన్లో డిజిటల్ ఇండియా అన్న పదం మోడీ వాడాడా? ఎన్నిసార్లు వాడాడు చెప్పండి? ఆయన నాలుగు వందలకు పైగా మల్లికార్జున ఖర్గే లెక్కిచ్చాడు, నేను లెక్కే లేకని. More than four twenty five times in Muslim అన్న పదం వాడాడు, హిందూ ముస్లిం అని. కానీ ఒక్కసారి జాబ్స్ అని, ధరలు, ఉద్యోగాలు, ఇన్ఫ్లేషన్ వీటి గురించి మాట్లాడలే. నేను ఆ లెక్కెంతో నాకు తెలియదు కానీ మోడీ మాట్లాడిందల్లా ముస్లిం, ముజ్రా, మంగళసూత్రం ఇదే కదా మాట్లాడింది. Digital India, make in India, startup India, Swachh Bharat, Viksit Bharat, five trillion dollar economy ఇవన్నీ ఇప్పుడు మాట్లాడిండు అసలు మోడీ? ఎక్కడన్నా ఈ విషయాలు చెప్పాడా? అంటే చాలా క్లియర్గా ప్రజల బలహీనతల్ని తప్ప ప్రజలు పదేళ్ల తర్వాత నేను చేశాను, నా పాలనకు మీరు ఓటేయండి అని ధైర్యంగా అడగగలగాలి కదా. ఇవాళ మీరు ఢిల్లీలో కేజ్రీవాల్ ఏమడుగుతున్నాడు? నా ప్రభుత్వం మీకు ఉచిత రవాణా ఇచ్చింది, మంచి స్కూళ్ళు ఇచ్చారు, మంచి హాస్పిటల్ మొహల్లా క్లినిక్స్ ఇచ్చాం, చీప్ పవర్ ఇచ్చాం, ఫ్రీ పవర్ ఇచ్చాం, వాటర్ ఇచ్చాం, నాకు ఓటేయండి అని అడుగుతున్నాడు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కూడా ధైర్యంగా ఏమడిగాడు? నా ఐదేళ్ల పాలనలో మీకు లాభం జరిగితే ఓటేయండి, మీకు లాభం జరిగితే ఓటేయకని నేను అడిగాడు జగన్మోహన్ రెడ్డి. కానీ నరేంద్ర మోడీ అడిగాడు ఆ మాట, నా ప్రభు నా పాలనలో మీకు లాభం జరిగితే ఓటేయండి, లాభం జరిగితే ఓటేయకపోయండి అని మోడీ ఎందుకు ధైర్యంగా అడగలేకపోయాడు? మీరు మంగళసూత్రాలు తీసుకెళ్తారని భయం పెట్టించే ప్రయత్నం చేశాడు తప్ప నా వల్ల మీకు ఈ లాభం జరిగితే ఓటేయండి, ఈ ఒక్క పాయింట్ కదా పదేళ్ల తర్వాత ప్రైమ్ మినిస్టర్ అనాలి కదా.
సో అది అది ఎందుకు చేయలేదన్నది ఇంపార్టెంట్ పాయింట్ కదా.
Yes, A B P C voter exit poll ఫలితాలు మనం చూస్తున్నాం. ఏబీపీ సి ఓటర్ లోక్సభ ఎన్నికలకు భిన్నంగా అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన ఎగ్జిట్ పోల్ ప్రకటించింది. వైసీపీకి తొంభై ఏడు నుంచి నూట ఎనిమిది స్థానాలు వస్తాయి. అదేవిధంగా టీడీపీకి కూటమికి అరవై ఏడు నుంచి డెబ్బై ఐదు స్థానాల్లో విజయం సాధించే అవకాశం ఉందని ఏబీసీ సి ఓటర్ తన ఎగ్జిట్ పోల్ ఫలితాల్లో ప్రకటించింది. ఇదే ఏబీపీ సి ఓటర్ ఇరవై స్థానాలకు పైగా ఎన్డీఏ కూటమి విజయం సాధించబోతుంది లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో అని ఆ ఏబీసీ సి ఓటర్ అంచనా వేసింది. చూస్తున్నాం మనం, ఇంతకు ముందు అనుకున్నాం లోక్సభ ఫలితాలకు ప్రకటించకముందు అసెంబ్లీ ఫలితాలు భిన్నంగా ప్రకటించే అవకాశం ఉంది. నిజంగానే భిన్నంగా ప్రకటించింది. అసెంబ్లీలో వైసీపీ విజయం సాధిస్తుంది, లోక్సభలో ఎన్డీఏ కూటమి విజయం సాధిస్తుందని ఏబీసీ సి ఓటర్ ప్రకటించింది.
అంటే మీరు మీరు అన్నట్లు ఇది ఇది ఫస్ట్ ఏజెన్సీ మీరు అన్నది చాలా ఇంపార్టెంట్ ఏబీపీ సి ఓటరు. అయితే A B P C voter track record ఎంత, గతంలో ఎన్ని క్లిక్ అయినాయి అనేది కూడా క్వశ్చన్ మార్క్. బట్ స్టిల్ ఒక ఇంట్రెస్టింగ్ ఫైండింగ్ ఏంటంటే ఇరవై సీట్లు ఎన్డీఏకి వచ్చినా అసెంబ్లీకి వచ్చారు డెబ్బై సీట్లు వస్తున్నాయి. అంటే ఇది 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 జరగాలంటే రెండు పాసిబిలిటీస్. ఒకటి ఒరిస్సాలో టూ థౌజండ్ నైన్టీన్లో జరిగినట్లు బీజేపీ కాడ అసెంబ్లీ ఎన్నికల్లో thirty two point eight percent vote వస్తే లోక్సభ ఎలక్షన్లోకి వచ్చే వరకు thirty eight point four percent ఓటుకి వచ్చింది. అలా ఒక సిక్స్ పర్సెంట్ అంటే స్వింగ్ మొత్తం మీకు మన మన ఎన్నికల్లో ఆరు శాతం ఓటింగ్ అంటే అటు ఇటు అయితే రెండు శాతం ఓటింగ్ వస్తేనే మీకు తెలంగాణలో కాంగ్రెస్ కారు ముప్పై తొమ్మిది శాతం వస్తే అరవై అరవై ఐదు సీట్లు వచ్చాయి, బీఆర్ఎస్కు ముప్పై ఏడు శాతం వస్తే ముప్పై తొమ్మిది సీట్లు వచ్చాయి. సో అందువల్ల అంత తేడా ఉంటుంది మీకు. రెండు సీ రెండు శాతం తేడాతోనే మీకు రెండు వేల పద్నాలుగులో కూటమికి హండ్రెడ్ అండ్ ఫైవ్ సీట్ల దాకా వస్తే వైసీపీకి అరవై ఆరు అరవై ఏడు సీట్లు వచ్చి పడ్డాయి అయినాయి కదా. అందువల్ల వన్ వన్ టూ పర్సెంట్ తేడా ఉన్న దగ్గర అరిథమెటిక్ పాసిబిలిటీ కూడా ఉంది. అంటే ఒక మొదటి పాసిబిలిటీ ఏమైనా మోడీ ఫ్యాక్టరు, నేషనల్ ఫ్యాక్టర్ పనిచేసి పార్లమెంట్ ఎన్నికలకు ప్రజలు క్లియర్గా ఎన్డీఏని ఏమైనా ప్రిఫర్ చేశారా, ఒక పాసిబిలిటీ. ఎందుకంటే జగన్ కూడా బీజేపీకి వ్యతిరేకంగా ఏ క్యాంపెయిన్ చేయలేదు. సో జగన్మోహన్ రెడ్డి బలహీనత ఏంటంటే బీజేపీ ఎందుకు అధికారంలోకి రావద్దు, మోడీ ఎందుకు అధికారం రావద్దు అన్న క్యాంపెయిన్ చేయలేదు. తెలంగాణలో కాంగ్రెస్ చేసింది కనుక ఆ మేరకు సీట్లు తెచ్చుకోగలుగుతుంది. అందువల్ల జగన్మోహన్ రెడ్డి గెలిచినా మళ్ళీ మోడీకి అనుకూలమే అన్న సంగతి అందరికీ తెలుసు. సో అందువల్ల అక్కడ ఏమైనా దెబ్బతీస్తే అది చూడాలి మనకు ఓటింగ్ రేపు రిజల్ట్స్లో ఓట్ పర్సంటేజ్లో తేడా ఉందా. రెండో పాసిబిలిటీ నేను చెప్పినట్టు అరిథమెటిక్ పాసిబిలిటీ. అరిథమెటిక్ పాసిబిలిటీ అంటే ఒక ఏడు సీట్లుంటే ఆ ఏడు సీట్లలో ఒక ఆరు సీట్లలో కనుక వైసీపీ వెయ్యి ఓట్లు రెండు వేల ఓట్లతో గెలిచి ఒక్క సీట్లో ఒక అసెంబ్లీ సెగ్మెంట్లో మాత్రం పార్లమెంట్కి వచ్చే వరకు టీడీపీకి ముప్పై ఇరవై వేలు మెజార్టీ వచ్చింది అనుకోండి, కంప్లీట్గా మారిపోతుంది కదా. ఓవరాల్గా లోక్సభ ఎలక్షన్లకు వచ్చే వరకు మీకు పది పదిహేను వేల మెజార్టీతో పార్లమెంట్ గెలిచిపోతారు. సో అందువల్ల ఆ పాసిబిలిటీని మనం కొట్టిపారేయలేము. Arithmetic possibility one is the political possibility, second is the mathematical possibility.
ఎస్, అంటే ఏబీపీ సి ఓటర్ అసెంబ్లీ ఎన్నికలకు పార్లమెంట్ ఎన్నికలకు చాలా చాలా డిఫరెంట్గా తన రిజల్ట్ని ఎగ్జిట్ పోల్ ఫలితాలను ప్రకటించింది. వైసీపీ లోక్సభ ఎన్నికల్లో జీరో నుంచి నాలుగు స్థానాలు వస్తే జీరో, లేక లేకపోతే నాలుగు స్థానాలు వస్తాయని ప్రకటించింది. అదేవిధంగా ఎన్డీఏ కూటమి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు స్థానాలు గెలిచే అవకాశం ఉందని తన ఎగ్జిట్ పోల్ ఫలితాల్లో ప్రకటించింది. లోక్సభ ఎన్నికలకు ఎన్డీఏ కూటమి విజయదుందుభి మోగిస్తుందన్న A B C C voter assembly A B P C voter.
A B P
అదేవిధంగా అసెంబ్లీ ఎన్నికలకు వచ్చే వరకు తొంభై ఏడు నుంచి నూట ఎనిమిది స్థానాల్లో వైసీపీ విజయం సాధిస్తుంది. అరవై ఏడు నుంచి డెబ్బై ఎనిమిది స్థానాల్లో ఎన్డీఏ కూటమి విజయం సాధించింది సాధిస్తుంది టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి.
అంటే ఇది జరగాలంటే మీకు ఇప్పుడు ఈ నెంబర్
నిజంగా ఎగ్జిట్ పోల్ ఫలితాలు ఇవి కరెక్ట్ అంటారా? సాంకేతిక అంశాలను పరిగణలోకి తీసుకొని తీసుకు చేసినాయి అంటారా ఇవి?
అంటే ఈ నెంబరు నెంబరుతోనే మనకు అర్థం కాదు. ఇప్పుడు వాళ్ళ ఓట్ పర్సంటేజ్లు ఎంత ఇస్తున్నారనేది కీలకమవుతుంది. ఇప్పుడు నేను చెప్పినట్లు లోక్సభ ఎలక్షన్లకు అసెంబ్లీ ఎన్నికలకు ఒక అసలు మొదలు వైసీపీకి టీడీపీకి మధ్య సీట్లు ఎన్ని వచ్చినా నా అంచనా ఓట్ డిఫరెన్స్ పెద్దగా ఏమి ఉండదు. మోస్ట్ ప్రాబబ్లీ టూ త్రీ ఫోర్టీన్లో ఉన్నట్లు ఒక టూ పర్సెంటే తేడా ఉంటుంది ఎవరు గెలిచినా. అలాంటప్పుడు లోక్సభ ఎన్నికల్లో అది వన్ పర్సెంట్ అటు ఇటు అయిందనుకోండి, ఈ రిజల్ట్ మారిపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల ఓట్ పర్సంటేజ్ వస్తే తప్ప మనం చెప్పలేం ఈ నెంబర్.
ఎస్.
ఎందుకంటే మన దగ్గర ఓటు పర్సంటేజెస్ సీట్ కన్వర్షన్కు చాలా తేడా ఉంటుంది. మీకు బీఎస్పీకి ఒకసారి యూపీలో ట్వంటీ పర్సెంట్ ఓట్లు వచ్చినప్పుడు ఒక సీట్ రాలే, బెంగాల్లో సిపిఎంకు ట్వంటీ పర్సెంట్ ఓటింగ్ వచ్చినా ఒక్క సీట్ రాలే. ట్వంటీ పర్సెంట్ ఓటింగ్ మామూలు విషయం కాదు కదా. ఇరవై శాతం ఓటింగ్ వచ్చినా ఒక్క సీట్ రాలేదంటే మనం ఏమని చెప్పగలం? సో అందువల్ల రాజకీయాలు ఎన్నికల్లో అలా ఉండదు. ఎన్నికలకు వచ్చేవరకు ఏంటంటే ఓటు సీటుకు మధ్య చాలా తేడా. మేము ఇంతకుముందు తెలంగాణ ఉదాహరణ ఇచ్చాను మీకు. ముప్పై తొమ్మిది శాతం కాంగ్రెస్ ఓట్లు వచ్చాయి, అరవై ఐదు సీట్లు వచ్చాయి, అరవై నాలుగు వచ్చాయి కాంగ్రెస్కి, ఒకటి మిత్రపక్షంకి వచ్చాయి. మీకు ముప్పై ఏడు శాతం thirty seven just two percent తక్కువ బీఆర్ఎస్కు, కానీ ఎన్ని వచ్చాయి సీట్లు? ముప్పై తొమ్మిది వచ్చాయి. అంటే ఓటు పర్సంటేజ్ ఏమో టూ పర్సెంట్ తేడా, సీటు పర్సంటేజ్కి వచ్చే వరకు ఇరవై ఐదు సీట్లు తేడా. అందువల్ల టూ పర్సెంట్ ఓట్ డిఫరెన్స్తో ఇరవై ఐదు అసెంబ్లీ సీట్లు అంటే ట్వంటీ పర్సెంట్ ఎబో లోప ఆంధ్ర తెలంగాణలో నూట పంతొమ్మిది అసెంబ్లీ.